కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండల నాయకులకు, పెద్దలకు, అక్కా చెల్లెలకు, ప్రజలకు మరియు జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరికీ దీపావళి పండుగ గ్రామస్తులందరికీ సుఖ సంతోషాలతోటి జరుపుకోవాలని సందర్భంగా జాఫర్ షా మాజీ కో ఆప్షన్ మెంబర్ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా టీవీ ట్రిపుల్ నైన్ వారికి, ఛానల్ వారికి మా ధన్యవాదాలు చెప్తూ, మరి ఈరోజు ఈ పండుగ సందర్భంగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచగలుగుతున్నా కాబట్టి నాకు సంతోషం. హిందువుల పండుగ అంటే నాకు పెద్ద సంతోషం. నా లొకేషన్ అంతా హిందువులతోటి సాధారణంగా ఎక్కువ తిరుగుతుంటే వాళ్ళ పండుగలలో చాలా పార్టిసిపేట్ అవుతుంటే, అందులో భాగంగా దీపావళి పండుగ కూడా నేను చాలా మూడు రోజుల వరకు ఆ పండుగ ఉన్న మా స్నేహితులు వెంట నేను తిరుగుతూ ఉంటుంటే కాబట్టి నరకాసురుని వధ ఏదైతే సత్యభామ సాధించిన విజయం ఇది కాబట్టి ఈ పండుగకు ఒక గుర్తుగా ఉన్నది కాబట్టి దీపావళి సందర్భంగా ఆ నరకాసురుని వధ జరిగింది, దాన్ని సత్యభామ జయించింది కాబట్టి అలాంటి సత్యభామలు ఈ రోజు ఈ దేశంలో మనకు అవసరం ఉన్నది. ఏదైతే మగవారు చేసే చేష్టలకు ఈ నరకాసురుని వధించడానికి సత్యభామలు మనకు అవసరం ఉంది కాబట్టి ఇలాంటి విషయంలో మనము ముందుకు ఉండాలా, వాళ్ళకు సహకరించాలనే ఉద్దేశంతో ఈ పండుగలు ఏదైతే జరుపుకుంటారో నూతన వధువరులు ఎవరైతే నూతనంగా వివాహాలు అవుతారో వాళ్లకు అత్తగారి ఇళ్ళకు వస్తారు, వాళ్ళకు అత్తమామలు వాళ్ళకు కట్నంగా డబ్బులు ఇచ్చి మరి వాళ్ళకు మంచి వస్త్రాలు చేసి మరి వాళ్ళకు బట్టలు చేసి అయ్యారం చేసి గౌరవంగా మంచి దావత్ ఇచ్చి వాళ్ళ ఇళ్లలో ఆశీర్వదించుకుంటూ మూడు రోజులు ఇక్కడ ఉంటారు. అక్కడ వచ్చిన ఆడబిడ్డలు పక్క పక్క ఇళ్లలో పోయి వాళ్ళందరితో కలిసి సంతోషాలతో ఈ పండుగ గడుపుతారు. కాబట్టి ఇలాంటి పండుగలలో వేరే వేరే ఆచారాలు ఉన్నాయి. ఇవాళ మధ్యప్రదేశ్ లో పోతే ఆ ఆ పండుగ నాడు దీపావళి నాడు అక్కడ ఉన్న మంది అంతా పండుకుంటారు, వాళ్ళ మీదకి వెళ్ళి ఆవులు నడుస్తా ఉంటాయి. అదే విధంగా రాజస్థాన్ లో పోతే కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. మహారాష్ట్రలో పోతే దీని మీద జానపద గేయాలు పెద్ద ఆసక్తికరంగా ఉంటాయి. అదే విధంగా మన తెలంగాణ లోపల ఈ సాంప్రదాయం ఏ ప్రకారం ఉందంటే ఇవాళ దీపాలు వెలిగిస్తూ ఏ ఇంట చూడు ప్రతి ఇంటింటిలో దీపాలు కలకలలాడతాయి, బాణ సంచారాలు ఉంటాయి, పటాకాలు వేస్తూ ఉంటారు, లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు, దాన ధర్మాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఇలాంటి పండుగలు చాలా సంతోషంగా చిన్న చిన్న పిల్లలు, గ్రామస్తులు ఎవరైతే మంచిగా పటాకులు కొడుతారో వాళ్ళ ఇండ్ల ముంగట పోయి నిలబడి ఆసక్తికరంగా చూస్తారు. చిన్న పిల్లలకు కూడా చూపిస్తూ ఉంటారు. ఈ పండుగ వస్తే ఎనిమిది దులాల ముందే మేము సంతోషంగా ఉంటుంటుంది, దీపావళి వస్తుంది. ఇక్కడ కులము మతము లేకుండా ప్రతి వారు ఆ పటాకులు కొనుక్కుంటారు, వేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. మరి ఇలాంటి పండుగకు మంచి మంచి స్పందన ఉంది. కాబట్టి ఈ సంస్కారం ప్రకారం భారతదేశంలో ఈ ఇది ఏదైతే సత్యభామ జయించిందో అలాంటి కారణాలతోటి వాళ్ళ స్ఫూర్తితోటి మనకు ముందుకు పోవాలనే ఆలోచనతో మనం ఉండాలా. మేము భగవంతునితో ప్రార్థిస్తున్నాం, ఈ భారతదేశంలో ఉన్న ఆడిబిడ్డలు ఏదైతే అత్తగారింటికి వెళ్ళి ఉంటారో, ఏదైతే అయ్యవారి అయ్యా వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ పండుగ జరుపుకుంటూ వాళ్ళతో కలిసి ఉంటారు. కాబట్టి భగవంతుడు వాళ్ళలో ప్రేమ, అనురాగం, దయా, దాక్షిణ్యం పెంచాలా. కాబట్టి వాళ్ళకి ఏమన్నా ఆపదలుంటే భగవంతుడు వాళ్ళ ఆపదలను దూరం చేయాలా. వారికి ఏమన్నా అప్పులుంటే అప్పులు వాళ్ళు తీరిపోవాలా. వాళ్ళ కుటుంబంలో ఎప్పటికీ మూడు పువ్వులు ఆరు కాయలుగా కలకల లావాలా. మరి లక్ష్మీదేవి ఏదైతే ఈ పండుగ సందర్భంగా ఎవరికైతే సంతానం లేదో భగవంతుడు వాళ్ళకి సంతానం వరించాలా. మరి ఇలాంటి పండుగలకు భగవంతునికి మేము వేడుకుంటున్నాం. ఇంత మంచి పండుగ మీ ముందు ఉన్నది. ఇలాంటి పండుగ మీరందరూ, మీరు మేము అందరం కలిసి ఈ పండుగ జరుపుకుంటూ ఒకరికొకరు కలుపుతూ పలకరించుకుంటూ ముందుకు సాగుతూ ఆడబిడ్డలు సంతోషంగా ఉంటారని భావించి యావత్ జుక్కల్ కాన్స్టిట్యున్సీ, యావత్ తెలంగాణ ప్రజలు, కొడప్గల్ మండల పెద్ద గ్రా పెద్ద కొడప్గల్ మండల గ్రామ ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈవీ ఈ టీవీ ట్రిపుల్ నైన్ కి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.